telagana లో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు అనగా సోమవారం నాడు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మరలా ఈ ఆగస్టు నెల పెన్షన్ల కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక అన్ని నెలలలో పా జమ చేసినట్టుగానే ఈ పాత పెన్షన్లను రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు వికలాంగులకు ఈ పాత పెన్షన్ డబ్బులను మళ్ళీ పాత పద్ధతిలోనే జమ చేస్తూ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఇక గత రెండు నెలల నుంచి ఏదైతే ముఖ చిత్రాలు కాపీ చేస్తూ ఆ పెన్షన్ డబ్బులను ఫోటోలు తీస్తూ పెన్షన్ లబ్ధిదారులను పెన్షన్లు ఏవైతే ఇస్తున్నారో ఇక ఈ నెలలో కూడా రేపటి నుంచి ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక రేపు ఈ కొన్ని జిల్లాలలో ఈ డబ్బులను అయితే క్రెడిట్ చేయనున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ ఖాతాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రేపు మొదటిగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ముందుగా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రేపు వచ్చేసి ఎటువంటి జిల్లాలలో ముందుగా జమ కాబోతున్నాయి ఈ పెన్షన్ డబ్బులు. ఇక పదకొండు రకాల కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక ముందుగా ఎటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం క్లుప్తంగానైతే అర్థమవుతుంది. సో తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా మన ఛానల్ని మొదట మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోని కానీ ఛానల్ని కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా తప్పకుండానైతే వీడియోని లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం రేపు సోమవారం నాడు మనకి తెలంగాణలో హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, అదేవిధంగా అనేక రకమైన జిల్లాలలో మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి మొదటిగానైతే ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారు. ఇక ఎవరైతే బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా గీత కార్మికులు, చేనేత కార్మికులు, వికలాంగులు వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు రేపటి నుంచి సెప్టెంబర్ అక్టోబర్ మూడో మనకి మూడో నుంచి నాలుగో తారీఖు వరకు అయితే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ జిల్లాలలో రేపటి నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఈ దసరా కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి లేదంటే నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా మనకి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ పెన్షన్లను లబ్ధి చేకూర్చే విధంగానైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం కొత్త అర్హతల జాబితా విడుదల చేయాలని ఆయా జిల్లాలకు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో అటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఈ కొత్త పెన్షన్ల పథకం రిలీజ్ చేసినప్పుడు ఈ పథకం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. రెండు పథకాలు. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.